లేకపోతే మంత్రుల వీళ్ళందరిది ఇది ఒక సపరేట్ బ్యాచ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రెండూ కూడా వాళ్ళు అబ్జార్బ్ చేసుకుంటారు, ఇష్టపడతారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే అసలు ఆ పార్టీలో ఉండటమే మాది గొప్ప విశేషం అనే ఫీలింగ్తో ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్.
అది సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది కాబట్టి, వాళ్ళు అప్ అండ్ డౌన్స్ బయటికి వెళ్ళిన వాళ్ళ బతుకులు చూశారు కాబట్టి, అట్లాంటివి చూశారు కాబట్టి.
హ్మ్. అవును. హ్మ్.
అదే ఇక్కడ వచ్చేటప్పటికి ఇది కొత్త పార్టీ ఓ రకంగా చెప్పాలంటే.
యెస్. అవును.
దీంట్లో వీళ్ళకి ఈ ఈ రెండవ కోణం ఇంకా తెలియదు చాలామందికి.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ నుంచి వచ్చారు, వైసీపీలోకి వచ్చారు.
అవును.
కాంగ్రెస్లో ఉన్న దిక్కుమాలిన రాజకీయాలు చాలా చూశారు, యువతలకు వచ్చారు.
హ్మ్.
ఇక్కడ ఇంకోటి కాంగ్రెస్ సంస్థాగత నిర్మాణం డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్.
చంద్రబాబు దాని తెలుగుదేశానికి దీనికి కంప్లీట్ తేడా ఉంటుంది, కార్యకర్తల రిసీవింగ్ దగ్గర నుంచి అదంతా కూడా.
హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళు ఏంటంటే ఒక్కసారిగా ఒక స్ట్రేచర్ని ఎంజాయ్ చేశాక ఆ స్ట్రేచర్ లేకుండా పోయినప్పుడు సింపుల్ అండి, ఆ రోడ్డు మీదకి వెళ్ళినటువంటి సందర్భంలో సార్ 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 అని ఒక వస్తారు, నాకు ఎన్నోళ్ళ నుంచి కష్టపడుతున్నానండి, పదవి లేదు సార్ అనేసి.
అవును. హ్మ్. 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 హ్మ్.
వీళ్ళకి ఎట్టుంటుంది, పదవి పార్టీలో తను చెప్పగానే ఇచ్చేయాలని అనిపిస్తుంది.
అవును.
కానీ ఆ వ్యవస్థ వేరే వాళ్ళకి అప్పచెప్పారు.
హ్మ్.
ఆ తీసుకున్న వ్యక్తి ఏం చెప్పగానే విని ఆ పదవి ఇవ్వాలి,
హ్మ్.
అలా ఇస్తున్నారా?
హ్మ్. అవును.
అది కాంగ్రెస్లో ఉంటుంది. అది ఓ పది మంది ప పది పదవులు వచ్చినాయి అంటే అసమ్మతి వర్గంలో అప్పట్లో రాజశేఖర రెడ్డి వర్గానికి ఓ మూడు పోస్టులని, ఆ నేదురుమల్లి వర్గానికి రెండు పదవులని, ఇట్లాగా.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే ఇక్కడ ఉండదు. ఇది ప్రాంతీయ పార్టీ అయ్యేటప్పుడు.
హ్మ్.